మంచి ఆకలేస్తుంది, మినపరొట్టు ఉంది, చక్కగా తినేస్తాను చట్నీ వేసుకొని. ఇంకా బుజ్జిగడు ఉంచిన 2 ఇడ్లీలు, అది కచ్చాపిచ్చి కలిపేసి ఫస్ట్ తింటాను అన్నాడు. కచ్చిరాకి కచ్చిరాకి చేస్తాడు, తిననేసాడు. పారేతమేటి డబ్బులు కాదు అవి పారే కాదు, నేను తినేస్తాను. ఆమె చిన్న ఇడ్లీయే, అది ఇది సరిపోద్ది. ఇంకా వంట అంటే ఒక 12 గంటలకు 11:30 స్టార్ట్ చేస్తాను, టైం కూడా ఎక్కువ అవ్వలేదు కాబట్టి. చారు ఉంది, అన్నము కూర వండితే సరిపోద్ది, ఇంకేం లేదు. నాకైతే ఇలా మొక్కజొన్న పొత్తుల కూర వండాలని ఉంది, చూస్తాను. అల్ల అక్కడ మీకు ఆల్రెడీ ఒక వీడియోలో మీకు చూపట్టే ఉండి ఉంటాను, అక్కడ ఉన్నాయనుకో తెస్తాను, లేదంటే లేదు, ఏదో ఏదో చేసేస్తాను వంట అనేది. అయిపోయిందండి, చక్కగా తినేసాను. అమ్మేసిన మినపరొట్టి ఇంకా చట్నీతో తినేసాను. ఇంకా టీ పెట్టుకుంటున్నాను. పొద్దున్న చేసిన ఎక్కువ చేస్తాను, మళ్ళీ మళ్ళీ చేస్తాను ఏంటనుకొని. ఇంకా టీ మరుగుతుంది. ఇంకా చారు చారు అంటున్నాడు, తాగేసి ఇంకా వంట ప్రిపరేషన్ చేయాలి. వంట ఎక్కువ ఏం లేదు, కూర అన్నం అంతే. చారు అయితే నేను చేశాను కాబట్టి సరిపోద్ది. కూర అయితే బంగాళదుంప వండుదాం అనుకుంటున్నాను. ఆ బంగాళదుంప చూస్తే మీరు సరదా పడతారు, ముచ్చట పడతారు. చిట్టి బంగాళదుంపలు మసాలా కూర వండుదామనేసి, ఇది మాంసం మసాలా పెడదామనేసి ఆగాను. దాని గురించి అన్నీ కూడా రెడీ పెట్టాను. ఇవ్వండి ధనియాలు, దాల్చిన చెక్క, వెల్లుల్లిపాయ, అల్లము, ఇంకా ఉల్లిపాయలు ఒకటి కట్ చేసేస్తాను. అన్నీ ఒక నూనెలో వేపుకొని రుబ్బుకుంటే సూపర్గా ఉంటుంది. ఇవన్నీ చేయాలని కొంచెం మనం టీ తాగిస్తే ఎనర్జీగా ఉంటుంది మనకి కూడా. టైం వచ్చి కరెక్ట్గా అయింది, అసలు చక్కగా 12 అయింది. ఇప్పుడైతే అన్నం పెట్టేసాను. ఇటుపక్కైతే కూర అయితే బంగాళదుంపలు ముందు ఉడకబెట్టేసి తర్వాత మిగతా ప్రాసెస్ అంతా స్టార్ట్ చేస్తాను. ఈలోగా మనం కట్ చేసుకుని వెళ్తే ఏంటంటే ఆ వెల్లుల్లిపాయలు, అల్లం అన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకుని, ఉల్లిపాయలు రెడీ కట్ చేసుకుని పెట్టుకుంటే మనకి ఎంత ఇవన్నీ రెండు అయినప్పటికీ మన ప్రాసెస్ అంతా ఫినిషింగ్ అయిపోద్ది మన కర్రీ అనేది. అయితే ఉడికిపోయి పక్కన పెట్టాను. ఇంకా కళాయి పెట్టుకున్నాను, పొయ్యి వెలిగించుకున్నాను. ఇటుపక్క అయితే దాన్ని ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క, ధనియాలు ఉంచాను పక్కకి. ఇంకా అల్లం ఒకటి కడిగేసుకొని తొక్క తీసుకుంటే అయిపోయినట్టుగా. ఇప్పుడైతే తొక్కలు తీసుకున్నాను. ఈలోగా నా సన్నోడు వచ్చేసాడు. నోహి ఇదిగోండి వచ్చేసాడు. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. మొహం ఏలబడిపోయింది, ఇంకా ఫుల్ డే అయితే ఇంకెంత ఏలబడిపోద్ది మొహం చూడాలి కదా నాన్న. ఉష్ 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 ఉష్. ఏటైందనా? ఒక్క పెడుతుందా? తీసినా డ్రెస్ మార్చినా? నువ్వు ఇప్పుతావా? నువ్వు విప్పలేవు నాన్న. అయితే ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ఇంకొని మనం ముందుగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు కొంచెం ఫ్రై చేసి తర్వాత ధనియాలు ఫ్రై చేసుకోవాలి.
కొంచెం ఇది వేగాక దీంతోపాటు దాల్చిన చెక్క కూడా మనం వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగగానే దాల్చిన చెక్క ధనియాలు కలిపి వేసేసుకున్నాను. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేపేసుకోవాలి. ఇదంతా మొత్తం ధనియాలు, దాల్చిన చెక్క, వెల్లుల్లిపాయ, అల్లం మొత్తం వేపేసాను, పక్కకు పెట్టేశాను. కళాయిలో ఉల్లిపాయలు అయితే వేపుతున్నాను. ఇటు పక్క అయితే జీడిపప్పు కొంచెం ఉడకబెట్టేసి తొక్క తీసి దానిలో కలుపుదామని మిక్సింగ్ చేస్తామనేసి బాగుంటుంది, రెస్టారెంట్ స్టైల్లో బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. చూడండి చిట్టి చిట్టి బంగాళదుంపలు భలే ముద్దుగా ఉన్నాయి. ఎప్పుడు పెళ్ళైన కొత్తలో ఇవి వండాను మారిగవలసలో, మేము ఉన్నప్పుడు మారిగవలస మధురవాడ దగ్గర ఉన్న మారిగవలసలో వండాను. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత 10 years తర్వాత మళ్ళీ వండుతున్నాను నేను. ఏ కళాయిలో మనం వేపుకున్నామో అదే కళాయిలో కొంచెం నూనె పోసుకొని ఒక 2 పచ్చిమిరపకాయలు, ఇంకా కొంచెం స్మెల్ గురించి బిర్యానీ ఆకు, అంతే. కొంచెం కరివేపాకు, కొంచెం స్మెల్ గురించి. ఇది కొంచెం వేగనిచ్చేసి మళ్ళీ దాల్చిన చెక్క అనేది నేను వేయలేదు, ఆల్రెడీ మసాలాలు వేసాను కానీ మరి వేయట్లేదు. ఇంకా జీడిపప్పు కొంచెం ఉడకబెట్టేసి తొక్క కూడా తీసేసాను దీనికైతే. ఇటువైపు అయితే చల్లగా చేస్తున్నాను, ఇవైతే ఇవ్వడానికి వీలుగా ఉంటుంది, లేకపోతే తుల్లిపోద్ది మళ్ళీ అనేసి. మా ఆయన అయితే షాక్ అయిపోతారు, మా నవ్య నా గురించి చేసిందని జీడిపప్పు వేసి. ఈ మధ్య జీడిపప్పు అయితే వండట్లేదండి, ఏ సరదా వెకేషన్స్కి పనికొస్తుంది అనేసి వండట్లేదు, దాచుకున్నాను నేను ఎండ పెట్టుకొని మా ఇంటి నుండి పంపిస్తే. ఇవాళ వండాలనిపించింది ఎందుకో, పాపం అంటున్నారు కదా వండుదామని ఉద్దేశానికి. ఇది కొంచెం వేగనివ్వాలండి, చిన్న ఎరుపు వస్తే బాగుంటుంది జీడిపప్పు అనేది. ఇంకా నా జీడిపప్పు అయితే కొంచెం ఎరుపు అయితే వచ్చింది. ఇంకొన్ని ముందుగా ఉడకబెట్టుకుంటూ బంగాళదుంపలు అయితే వేసేసుకుంటున్నాను నేను. చాలా అందంగా కలర్ఫుల్గా అనిపిస్తుంది నాకైతే. కొంచెం పసుపు వేద్దాం, కొంచెం పసుపు ఉప్పు వేసుకుందాం, ఇంకొంచెం వేపుదాం. కొంచెం పసుపు, కొంచెం తగినంత ఉప్పు వేసాను. రుబ్బేసుకున్నాను. కచ్చాపిచ్చిగా ఓ పేస్ట్ లాగా రుబ్బకంటే కచ్చాపిచ్చిగా రుబ్బుకుంటే కొద్ది రుచి వస్తుంది. ఇప్పుడు వేసేసుకోవడమే.
బాగుంది. కొంచెం నీళ్ళు వేసి తగినంత కారం, తగినంత గరం మసాలా, హోల్ గరం మసాలా ఇది మా ఇంటి నుండి తెచ్చుకుంది. నేను వేసినట్టుగా చేసినట్టుగా మీకు చూపట్లేదు, ఎందుకంటే నేను వీడియో తీయాలి, పక్కకు పెట్టాలి, అది చూపెట్టాలి మీకు. అందువల్ల అనేసి నేను ఎంత వేసానో ఎంత వేయలేదో తెలియదు. తగినంత అన్నీ తగినంత వేసుకోవాలి. కారం కానీ సాల్ట్ కానీ పసుపు కానీ గరం మసాలా వేసుకోవాలి. 5 రూపాయల ప్యాకెట్ లాగా వేసుకోవాలి. మేమైతే తయారు చేసుకుని మా మామయ్య గారి ఇంటి దగ్గర తెచ్చుకుంటాం కాబట్టి ఇది బాగా ఉడకాలి. ఉడికాక దగ్గర పడాక అప్పుడు మన కలర్ చేంజ్ అవుతుంది.
ఇప్పుడు ఇంటికైతే వచ్చాను. వచ్చిన వెంటనే మా ఆవిడ మన ఊహేమో బిజీ బిజీగా సించాను డోరేమాన్ అవన్నీ చూస్తుంటే నేనే వద్దు, నీ ఫేవరెట్ మూవీ బేబీ వస్తుంది చూడని అన్నాను. ఎటు వెళ్ళాలి, ఇటువైపా? ఇదిగో మీ అమ్మ దుక్కు చూస్తానులే, వీడియో తీస్తానులే. కిందకా చూడండి, మంచి మసాలా కూర వండింది, బంగాళదుంప masala curry super.
Chicken
Chicken okay, ఆడికి చికెన్లా ఉందంట.
ఎగ్ ఎగ్ ఇందులో బిర్యానీ ఉంటే ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ బిర్యానీ వండితే ఓకే, కానీ మా ఆయన కొంటాను అన్నారు, అందుగురించి వద్దు అనేసాను నేను.
అవును, నువ్వు కొనేసుకుని వండుకొని చేర్చారుగా టైం బోల్డ్ అయిపోద్ది, ఈలో పాకలు తీరిపోద్ది.
అన్నం తినేద్దామన్నాను. టైం పడేస్తుంది, తీరిపోద్ది. అన్నము కూర చారు. ఏంటిది? ఎగ్. మా ఆయనకి ఇష్టం అనేసి మ్యారేజ్ అని కొత్తలో ఒకసారి వండాను, మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇది వండాను.
10 సంవత్సరాల తర్వాత కూర వండింది చూడండి, నాకు ఇష్టమైన కూర 10 సంవత్సరాల తర్వాత తిన్నదంటే వండి ఓకే ఎందుకు దొరకవు కానీ అవన్నీ పక్కనట్టు 10 సంవత్సరాల తర్వాత నాకు ఇష్టమైన కూర వండావంటే నువ్వు ఎంత గొప్పదానివో తెలిసిపోతుంది.
నాకు 10 సంవత్సరాలు అదొకటి. ఇలా బంగాళదుంపలు దొరకలేదండి, మీరు ఆర్డర్ చేసేయండి. వండనే లేదే మళ్ళీ.
అదే నీకు ఇష్టమైనది అయితే మాత్రం వారానికి 2 సార్లు వచ్చేద్ది.
అది కూడా జీడిపప్పు వేసి వండాను నీ గురించి నేను.
చూద్దాం.
భోజనాలు అయితే అయిపోయండి. మా ఆయన అయితే కూర అయితే సూపర్గా ఉందన్నారు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కలుపుకున్నారు. అవునా కాదా? ఎలాగొంది?
బాగుంది.
మీ చేతి పెట్టండి కాస్త. ఉండండి, లైట్ వేస్తే మీకు కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా దెబ్బ, తగిలించుకుంది దెబ్బ.
బైక్ మీద నుంచి పడ్డాను, ఎదురుగా పెద్ద లారీ వస్తుంది, వాడు సడన్గా హార్న్ కొట్టి సడన్ బ్రేక్ కొట్టాడు, ఆయన తప్పించుకుని ఏం పడిపోయాను.
అదే బైక్ మీద నుంచి పడ్డారు. మరి ఎవరు ఎత్తారా లేదంత మీకు?
ఎత్తరు వచ్చారు మళ్ళీ 3 మొక్కలే ఇచ్చాను.
వాళ్ళు వచ్చారు కదా. అమ్మ బాబా, 3 మొగ్గలే అక్కడికక్కడే.
అక్కడికక్కడే పులి మొక్కలు అంటారు చూసా, పులి మొక్కలు అంతా రౌండ్ తిరిగేద్దాం ఆ టైంలో దొర్లేశాను.
ఏ మొగ్గలు? ఒళ్ళంత నొప్పుల్లాగా ఉన్నా ఉంటుంది,
నొప్పులే లేదు కానీ ఇదే గుద్దేసింది, కాలు ఒకటి చెయ్యి ఒకటి గుద్దేసింది.
కొంచెం గుద్దేసింది. అది ఈ కాలు కాదు అలాగే పర్వాలేదు, బతికించారు.
అది కాదు, ఈ కాలు లెఫ్ట్ లెగ్ ముడుగు గుద్దేసింది.
లెఫ్ట్ లెగ్ అయ్యో చూసుకోలేదు.
ఏం చేస్తాం అంటే టైం బ్యాడ్.
టైం బ్యాడ్ అంతే. మనం ఆ టైంకి ఆ క్షణానికి ఏదో తోసినట్టుగా ఏదో పడేసినట్టుగా మనకు ఉంటుంది ఆ క్షణానికి.
ఇంక మందులు కూడా తెచ్చుకున్నారు. ఇంక రాసేస్తే కొద్దిగా ఆయింట్మెంట్ వేస్తే సెట్ అయిపోద్ది.
ఆయింట్మెంట్ రాసి సెట్ అయిపోద్ది, మండుతుంది అంతే.
అమ్మమ్మకి కానీ మామయ్య గారు కానీ ఉంటే బాధపడతారు.
ఎవరు నిన్ను చూస్తే బాధపడరు కదా. ఇదిగోండి వాతావరణం అయితే ఫుల్ మేఘావృతం అయిపోయింది, గాలి వేస్తుంది బాగా గట్టిగా ఉంది. ఓడి అమ్మ మా ఆవిడ బట్టలు కూడా తీసేస్తుంది, ఎప్పుడు నేనే తీసేవాడిని, ఈరోజు తను తీస్తుంది చూడండి.
అబద్ధాలు ఉన్నది చెప్పు, నేనే తెలుసు ఉన్నది ఉందే చెప్పట్లేదు మా ఆయన, అదే బాధ.
పాపం మలిసిపోయిందంట. మేఘాలు అయితే గట్టిగా ఉన్నాయి, చూడాలి వర్షం పడుతుందా పడదా.
పడిపోయాము చక్కగా, నా చెట్లు నీకులా లారి పడిపోద్ది. ఇంక కరెక్ట్గా 7:20 అయిపోయింది, 7:30 అయిపోయింది అనుకోండి. ఇంక బుజ్జిగడికి అన్నం తినిపిస్తున్నాను. వంట చేసి పని లేదు నాకు, ఎందుకంటే అన్నం ఉంది పొద్దుడిది. ఇంకా మా అమ్మ ఇచ్చిన మినపరొట్లు కూడా ఉన్నాయి, సరిపోద్ది. ఇంకేం వంట చేయలేదు, పకోడీ ఉంది. బుజ్జిగడికి అన్నం పెట్టేస్తాను. కొంచెం అన్నం ఉంది, కొంచెం ఉంది. ఇప్పుడు ఇటు తినిపించేస్తాను. ఇప్పుడు వర్షం తగ్గగా అని బయటకు వెళ్తున్నారు, ఎక్కడికి అనుకుంటున్నారా? బుజ్జిగడికి అయితే హెయిర్ అయితే బాగా పెరిగేసింది చూడండి ఎలాగైపోయాడు. బాయ్ బాయ్ వెళ్ళిపోతున్నారు అలాగే తండ్రి కొడుకులు. ఏం తినేసి వస్తారు కూడా తెలుసు సీక్రెట్గా. ఆలోచనకి మొత్తం క్లీనింగ్ అయితే చేసి బట్టలు మడత పెట్టుకొని అక్కడ ఒకటి పెట్టేసి ఇంకా హాయిగా బుజ్జిగాడు నచ్చిందో మా ఆయన నచ్చిందో హాయి కూర్చొని చూసుకోవడం ఇంట్లోన. స్టార్ట్ చేస్తాను. మా ఆయన ఫోన్ చేస్తే అట్లా కొంచెం టైం పడుతుందమ్మా అన్నారు. నువ్వు తినేసి అన్నారు. ఆల్రెడీ నాకు ఆకలి వేస్తుంది, తిందాం అనుకున్నాను. అడిగితే ఏమో వస్తారేమో ఇద్దరం కలిసి సరదా తినచ్చు అని ఉద్దేశం ఫోన్ చేశాను. రానని సారు, నువ్వు తినేసి అన్నారు. సూపర్గా ఉంది. నాకు వీడియో తీయాలనిపించింది ఏంటంటే చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది, చెప్పడానికి తీశాను అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఇక్కడైతే తినేసాను, నేను కూడా వేపేసాను. ఇంకో కూర అయితే తినలేదు, లాస్ట్లో ఇంకో చపాతీ వేసి వాడు తినిపించాను. ఇష్టంగా తిన్నాడు, చాలా టేస్ట్ అయితే నాకు బాగా నచ్చింది. అండ్ చపాతీ అండ్ కర్రీ సూపర్ అంటే సూపరు. మీరు కూడా ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి, టేస్ట్ బాగుందా లేదా, దాంట్లో ఇంకేమైనా కలపవలసినవి ఉంటే మీరు కాస్త చెప్తే నేను అదే ఫాలో అయిపోతాను. ఇప్పుడు నేను మా ఆయనకు ఫోన్ చేసి వచ్చిండి ఇద్దరం కలిసి తినేద్దామని చెప్తాను.